జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల సత్యనారాయణ మరియు ఆలయ చైర్మన్ దొడ్డి రమణ సంతోష్ కుమార్ దంపతుల ఆధ్వర్యంలో ఆకుల అప్పల సూరిబాబు ఆర్థిక సహాయంతో భారీ అన్నసమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ న్యాయవాది పెంటకోట నాగేశ్వరరావు విచ్చేసి సమారాధన కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోమవారం శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తున్నామని, అలాగే ఈ నెల 23 తేదీ శ్రావణ మాసం మూడో శుక్రవారం సందర్భంగా ఆలయంలో లక్ష్మీదేవి సన్నిధిలో మహిళలచే కుంకుమ పూజ జరుగుతుందని తెలిపారు. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, గొరుసు రామలక్ష్మి, తిప్పల స్వాతి, పండూరు సత్యవతి, ఉషారాణి, హిమజ, భవాని, బొబ్బుల స్వాతి, వెంకటలక్ష్మి, ఈశ్వరమ్మ, సావిత్రమ్మ, నాగమణి, అరుణ, చిన్నమ్మలు, లక్ష్మి, పద్మావతి, కృష్ణవేణి, సంతోష్, బండారు వరలక్ష్మి, భవాని, కొవ్వూరు జానకి, మురళీరెడ్డి, ఆల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
గాజువాక నియోజకవర్గంలో బోనాజీ తోట వాంబే కాలనీ వెలిసిన శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర కూర్మావతార వెంకటేశ్వర ఆలయంలో చాలా ప్రసిద్ధమైన దేవాలయం. ఈ దేవాలయంలో ఈరోజు మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు, ఈ ఆలయ వ్యవస్థాపకుల నుంచి కూడా విగ్రహదాతలైనటువంటి అన్ని రకాలుగా ముందు నడిపించినటువంటి ఈ అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న, అన్ని దానాలు చేస్తే అన్నదానం ఎంత పుణ్యం. అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదానం స్వీకరించడం కూడా అంతకన్నా భాగ్యమైంది మరొకటి లేదు. ఇప్పుడే చెప్తారు సోదరులు, కలియుగంలో కనిపిస్తే వెంకటేశ్వర స్వామి ఈరోజు పిలిస్తే పలుకుతున్నారు. ఈరోజు స్వామి భక్తులు కల్లారా చూశారు, వరాలు స్వామివారు స్వీకరించారు. స్వామివారు ఎంత అద్భుతమైన శక్తి ఇచ్చారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందరూ బాగోవాలి, అందులో మనం బాగోవాలి. అందరూ శ్రావణ మాసంలో స్వామివారి శక్తివంతమైన స్వామిగా ప్రయాణిస్తూ రేపు రాబోయే రోజుల్లో రేపు సోమవారం నాడు స్వామివారి శ్రావణ నక్షత్రం సందర్భంగా పంచామృత అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకానికి పెద్దలు, గౌరవనీయులు, పూజలు, స్వరూప దైవ స్వరూపులు అంటే శ్రీనివాసానంద స్వామి గారు కూడా ఆ రోజు ఆలయంకి వస్తున్నారు. సందర్భంగా మీ అందరూ సేవకులందరికీ విజ్ఞప్తి, అందరూ కూడా మీ కళ్యాణ్ గారికి జలాభిషేకం జరుగుతారు.
జై జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క కలియుగంలో మనల్ని కూడా కాపాడుతూ నడిపిస్తూ మరి స్వామి మన మధ్యనే ఈ గరుడాద్రి కొండపై నిలవడం అన్నది మనందరి అదృష్టంగా భావించుకుంటూ మరి స్వామికి ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఈ యొక్క శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రాన్ని స్వామికి నెలకొకసారి స్వామివారి నిజరూప దర్శనం జరుగుతుంది. మరి ఈ శ్రావణ మాసంలో వచ్చే రేపు రానున్న సోమవారం స్వామివారి శ్రవణ నక్షత్రం కావడం, ఈ పుణ్యమైన మహాకార్యంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారికి పంచామృత అభిషేకం జరుగుతుంది. ఈ పంచామృత అభిషేకంలో ఈ యొక్క పుణ్యమైన కాల శ్రావణ మాసంలో మీ ఇంటి నుంచి పాలు కానీ, పెరుగు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ, పళ్ళ.